కాబట్టి దేన్ని బట్టి సిగ్గుపడుతున్నావు ఇప్పుడు చెప్పు? వస్త్రం లేదా? సరైన వస్త్రం లేదా? ఒకప్పుడు పెళ్ళికి పోవాలంటే సరైన బట్ట లేదనుకునేవాడినే. వస్త్రం లేకపోతే గౌరవం ఎట్లుంటుంది? ఇప్పుడు మంచి బట్టలు ఇచ్చాడని చెప్పను. మంచి బట్టలు ఇచ్చాడు సూపర్గా టిప్ టాప్కి వెళ్తానని చెప్పను. ఇప్పుడు షర్ట్ తీసేసి బనీన్ మీద పోయినా సరే వందనాలని అంటారు. అవునా? వస్త్రాన్ని బట్టి కాదు, వ్యక్తిత్వాన్ని చెక్కి ఘనతనిచ్చాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. అంతే. అన్ని ప్రతిదానికి సిగ్గు, ప్రతిదానికి సిగ్గు, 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 సిగ్గు. ఈరోజు మీ అందరికీ చెప్తున్నాను, దేన్ని బట్టి నువ్వు నలిగిపోదు. ఉద్యోగం రాలేదని సిగ్గుపడదు, భయపడదు నాన్న, ఇస్తాడు. నిన్ను సిగ్గుపరుస్తాడా బాబు? నిన్ను సిగ్గుపరుస్తాడమ్మా? నిన్ను సిగ్గుపరు.